కడప జిల్లా బి కోడూరు మండలం ఐత్రంపేట పంచాయతీ అమ్మవారిపేట గ్రామంలో యనమల సుబ్రహ్మణ్యం అనే రైతు పొలంలో కాపుకు వచ్చే టెంకాయ చెట్లను గుర్తు తెలియని వ్యక్తులు నరికేశారు. రైతు సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ ఆరెకరాల పొలంలో అన్ని రకాల చెట్లను మూడు సంవత్సరాల క్రితం నాటాను. పొలంను కాపాడుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాను. పోరుమామిళ్లలో బేకరీ పెట్టుకుని జీవనం సాగిస్తూ ఉన్నాను. నాకు ఎవరూ కూడా శత్రువులు లేరు. అయితే నిన్న పొలంలోకి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి చెట్లను నరికారు. ఇంకా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో కాపుకు వచ్చే చెట్లు అలాంటి చెట్లను నరికి నాశనం చేశారు. కాబట్టి నాకు న్యాయం చేస్తారని పోలీసులను ఆశ్రయించానని తెలిపారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విషయం తెలుసుకున్న బి కోడూరు పోలీసులు పొలం దగ్గరకు వచ్చి చూసి దర్యాప్తు చేస్తున్నారు.
నువ్వు ఇది ఒకటి తీసుకో.
ఏడొకటి చూడు సార్, ఇది ఏడొకటి కూడా
ఈ నేల మేము ఒక చెట్టే నరికినదే, ఒక్కళ్ళది ఏంది?
అవి తప్ప వేరేటి నరకలేదు సార్. ఇల్లు వేరే దాని దేనికి పోలేదు. ఇది వచ్చేసి నెల కింద నరికినా సార్. ఇది నెల కింద నరికి మొత్తం ఎత్తుకుని బట్టి నేనేమనుకున్నా అంటే ఏదో పొరపాటు అని గడ్డి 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 కోసేసిందేమో అనుకున్నా.
ఇది పాతదిలే.
పాతది నెల కింద నరికింది. ఇది ఇది ఒక్కో చెట్టు వచ్చేసి నా ఇంత ఎత్తున్నాయి సార్. ఇవి ఈ ఇది ఇంతవరకు చూడండి, దీనికి దానికి చూడండి
అవులే అవులే, మా మొదలు పోయింది, కొత్త తీసేసి సెంటర్లో తీసుకుపోయినారు.
దేనికి ఉపయోగపడుతుంది అనేది అర్థం కాలేదు.